ఇంట్లో వాళ్ళంతా ఫిదా అయిపోతారు ఈ పచ్చిమిర్చి కోడి పులావ్ చేశారంటే, అంత బాగుంటుంది ఈ పచ్చిమిర్చి కోడి పులావ్. మరి ప్రాసెస్లోనికి వెళ్ళిపోదామా? ఒక ప్యాన్ తీసుకొని one and half tablespoon oil వేసుకొని హీట్ అయిన తర్వాత మూడించుల అల్లం ముక్కని ఇలా తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పది వెల్లుల్లి, one and half tablespoon ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ కారానికి సరిపడినంత. మీరు ఇంకా కారం ఎక్కువ తినేటట్టుంటే ఇంకొన్ని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా జీడిపప్పు వేసుకొని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. అంటే పచ్చిమిర్చి తెల్లగా స్పాట్స్గా వస్తుంది కదా, అలా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు గుప్పుడు పుదీనా, గుప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం వరకు బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకుంటేనే మెత్తగా పేస్ట్ అవుతుంది. ఇప్పుడు చికెన్ తీసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని మూడు సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ పిండుకోవాలి. హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది. పూర్తి నిమ్మకాయ అవసరం లేదు, హాఫ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పేస్ట్ని, ఇందులో హాఫ్ మాత్రమే పేస్ట్ వేసుకోవాలి. మిగిలిన హాఫ్ అలానే పక్కన పెట్టండి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసే విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇందాక మనం పేస్ట్లో ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసుకునే అవసరం లేదు, ఆ ఉప్పే సరిపోతుంది. ఇప్పుడు దీని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు పులావ్ని ఏ గిన్నెలో చేద్దాం అనుకుంటున్నారో ఆ గిన్నెలో టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని అలాగే వన్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే పులావ్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు బిర్యానీకి అవసరమైన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, పువ్వు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒక టెన్ సెకండ్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకున్నాను. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా స్వీట్నెస్ అనేది వస్తుంది. ఇలా సన్నగా పొడుగ్గా వేసుకొని అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకొని దీన్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ హాఫ్ పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసుకోవాలి. ఈ పేస్ట్లోనే మనం అల్లం వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న అవసరం లేదు. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్లో హాఫ్ చికెన్ వేసుకొని మిగిలిన హాఫ్ చికెన్ పక్కన పెట్టుకోండి. అదేం చేయాలో లాస్ట్లో చెప్తాను మీకు. ఈ చికెన్ని ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలా అయినా లేదా చికెన్ మసాలా అయినా, అది కూడా లేదంటే గరం మసాలా అయినా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ వరకు దీన్ని ఉడికించుకోవాలి.
సిక్స్ టు సెవెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఈ టైంలోనే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం సరిపోలేదు, నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్నే వేసుకుంటున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన రైస్ని అనేది యాడ్ చేస్తున్నాను, వన్ గ్లాసు. ఇప్పుడు ఈ రైస్ అంతా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు, అలాగే లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈలోపు రిమైనింగ్ చికెన్ పక్కన పెట్టుకున్నాం కదా, అదేం చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆ చికెన్ అంతా విడివిడిగా పీసెస్గా ఇందులో వేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. అంతా ఒకేసారి కలిపేయకుండా ఇలా ఒక్కొక్కటిగా ఫ్లిప్ చేస్తూ సెమీ డీప్ ఫ్రైలా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం పొయ్యి మీద పులావ్ పెట్టుకున్నాం కదా, అది ఎంతవరకు ఉడికిందో చూద్దాము. చూసారా, రైస్ అంతా విడివిడిగా అయిపోయి మంచిగా కుక్ అయింది. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా చికెన్ పీసెస్, అవన్నీ కూడా ఇలా పైన వేసేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్తో ఈ పులావ్ తింటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి టేస్ట్. ఇలా పులావ్ పైన ఈ పీసెస్ అన్నీ వేసి ఒకసారి మంచిగా ప్రెస్ చేసి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంట్లోనే మీరు చాలా ఈజీగా ఈ పులావ్ని అనేది చేసుకోవచ్చు, బయట నుంచి ఆర్డర్ పెట్టుకునే అంత అవసరం లేకుండా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.